అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ప్రయాణం శ్రీ జగన్మోహిని కేశవ స్వామి ఆలయం అండి. ఇది ఆత్రేయపురం మండలంలోని ryali అనే గ్రామంలో ఉంటుందండి. ryali టెంపుల్కి వెళ్ళటానికి చాలా ఈజీ. రావులపాలెం నుంచి మనం వెళ్ళొచ్చు. మనం వాడపల్లి వెంకటేశ్వర స్వామి టెంపుల్ చేసాం కదండి, సేమ్ అదే రూటు. రావులపాలెం దిగి రావులపాలెం నుంచి బస్సెస్ are auto ఉంటాయి. సేమ్ వాడపల్లి వెళ్ళే లైన్లోనే లెఫ్ట్ కట్ అవుతాం అనమాట అండి. ఇలా ఊర్లోకి రాగానే రైట్ సైడ్కి శ్రీ జగన్మోహిని కేశవ స్వామి ఆలయం ఉంటుందండి. అండ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పటికి ఉమా కమండలేశ్వర స్వామి ఆలయం ఉంటుంది అనమాట. ఇది రైట్ సైడ్ టెంపుల్. రెండు టెంపుల్ ఎదురు బెదురు ఉంటాయి అనమాట అండి. ఫస్ట్ మనం జగన్మోహిని కేశవ స్వామి ఆలయానికి వెళ్దాము. ఆలయం దగ్గరికి వెళుతూ స్వామివారు ఇక్కడ స్వయంభూగా ఎలా వెలిసారు ఏంటనే విశిష్టత తెలుసుకుందామండి. పూర్వకాలం అదే భాగవతం ప్రకారం అమృతం చిలికారు కదా దేవతలు రాక్షసులు. అమృతం చిలుకుతున్న టైంలో విష్ణుమూర్తి మోహిని అవతారంలో దేవతలకి అమృతాన్ని అందిస్తారు అండి. ఆ టైంలో ఈశ్వరుడు మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తిని చూసి ఆకర్షితుడై వెంబడించగా మోహిని అవతారంలో ఉన్న విష్ణుమూర్తి తప్పించుకుని వెళ్తూ ఉండగా జడలోంచి ఒక పువ్వు రాలి పడిందంటండి. పడిన ప్లేస్నే ryali అంటారు. 11వ శతాబ్దంలో చోళులు పాలించినప్పుడు చోళరాజు ఒక ఆయన ప్రయాణం చేస్తూ నిద్ర వచ్చిందని ఇక్కడ ఒక చెట్టు కింద పడుకున్నారంటండి. పడుకున్నప్పుడు విష్ణువు కల్లోకి వచ్చి నీ రథశీల ఎక్కడైతే పడుతుందో అక్కడ తవ్వి చూడమని ఆయన కలలో చెప్తే ఆ చోళ మహారాజు వెళుతూ ఉండగా ఈ ryali ప్లేస్కి వచ్చేటప్పటికి శీల పడిందంటండి. అక్కడ తవ్వి చూడగా విష్ణు జగన్మోహిని అవతారంలో ఒక విగ్రహం కింద దొరికితే ఆయన ఇక్కడ ప్రతిష్ఠించి గుడి కట్టించాడండి 11వ శతాబ్దంలోనే. ఇక్కడ స్పెషల్ ఏంటంటే ఫ్రంట్ సైడ్ ఏమో స్వామివారు విష్ణుమూర్తి అవతారంలోను, వెనకాల జగన్మోహిని అమ్మవారి అవతారంలోనూ ఉంటారు. కన్ఫామ్ గుడికి వెళ్ళినప్పుడు మాత్రం మీరు లోపలికి వెళ్ళి చూడండి. పంతులు స్వామివారు ఎవరున్నా సరే ఆయన మీకు విగ్రహాలు చూపిస్తారు. వెనకాల అమ్మవారు పెద్ద జడతోటి కుడి కాలు మీద పుట్టుమచ్చ కూడా ఉంటుంది. స్వామివారు మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారండి. ఇది గుడి విశిష్టత. ఇంకొకటి ఏంటంటే స్వామివారి పాదాల దగ్గర ఎప్పుడు గంగాజలం అలా వస్తానే ఉంటుందండి. అది ఎప్పుడు అలా వస్తూనే ఉంటుంది, ఆగటం అనేది ఉండదు అనమాట.
ఇది టెంపుల్ టైమింగ్స్. మనం లోపలికి వెళ్దాం పదండి. లోపలికి వెళ్ళి మిగతా విషయాలు చూద్దాం. ఇలా లోపలికి వెళ్ళిన తర్వాత మెయిన్ ధ్వజస్తంభం అది ఉంటుంది. ఇక్కడ ఇంకొక ఏంటంటే స్వామివారి ప్రత్యేకత ట్రాన్స్ఫర్ దేవుడు అనేసి అంటారు అనమాట అండి. అంటే ట్రాన్స్ఫర్ దేవుడు అంటే మన గవర్నమెంట్ ఉద్యోగం కానీ ప్రైవేట్ ఉద్యోగంలో ఉన్నత స్థానంలోకి వెళ్ళాలనుకున్నా ఇక్కడ స్వామివారి దగ్గరికి వచ్చి దండం పెట్టుకుంటే 5 బుధవారాలు వచ్చి 5 ప్రదక్షిణలు చేసి మొక్కుకుంటే ట్రాన్స్ఫర్ అవటం కానీ ఉన్నత స్థానానికి వెళ్ళటం కానీ అని జరుగుతుంది అనేసి ఇక్కడ అందరూ నమ్ముతారండి. చాలా ఫేమస్ అనమాట ఇది. ఇక్కడ మీకు దర్శనానికి టికెట్స్ ఉన్నాయి చూడండి. రష్ ఉంటే 50 రూపీస్ తీసుకోండి, లేదా నార్మల్ రోజులో 20 రూపీస్ ఉంటుంది. లోపలికి వెళ్తే అమ్మవారిని స్వామివారిని ఇద్దరిని చూపిస్తారన్నమాట, జగన్మోహిని అమ్మవారిని. ఇది చూడండి గుడి నమూనా అనమాట. అప్పుల్లో గుడి ఎలా కట్టారు ఏంటన్నది నమూనా ఇది. ఒకసారి గుడి ప్రాంగణం మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. ఇక్కడ భక్తులు రద్దీగా ఉన్న టైంలో కానీ లేదా ఏమైనా పండగల టైంలో కూడా అన్నప్రసాదాలు ఇక్కడ కూడా పెడతారండి. కాకపోతే భక్తులు రద్దీ బట్టి లేదా పండగల టైంలో మాత్రం పెడతారు. ఈ పక్కనంతా పార్కింగ్ ఉంటుందండి. ఇది గుడి, ఒకసారి చూడండి ఎంత అందంగా ఉంటుందో టెంపుల్.
ఇక్కడ అన్నప్రసాదానికి విరాళం ఇచ్చేవాళ్ళు ఈ హుండీలో వేయాలండి, లేదా అక్కడ మనకి ఉంటారు రాయించుకున్న భక్తులకి అన్నప్రసాదం పెట్టడానికి ఉంటుంది అనమాట. ఇది గుడి ఎదర ఫ్రంట్ వ్యూ అనమాట. ఇక్కడ బోర్డు అది ఉంటుంది. ఇక్కడ విశిష్టత అవన్నీ మనకి రాసి ఉంటాయండి, అన్నీ చదువుకోవచ్చు. చాలా ప్రశాంతంగా ఉంటుంది టెంపుల్. ఈ లోపలికి దర్శనానికి వెళ్ళటానికి ఉంటుందండి, బట్ లోపల స్వామివారిని వీడియో తీయనివ్వరు. ఇది ఎదర మండపం అనమాట, స్వామివారి లోపలికి వెళ్ళే మండపము. ఇదిగోండి ఇక్కడ చూడండి, స్వామివారు ఎదర పురుష రూపము, వెనకాల స్త్రీ రూపం ఉంటుంది. నెక్స్ట్ మనం చెప్పాం కదండి, దాని ఆపోజిట్లోనే ఉమా కమండలేశ్వర స్వామివారి టెంపుల్ ఉంటుందని, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ స్వామివారు ఎలా వెలిసారన్నది తెలుసుకుందామండి. ఇందాక చెప్పాను కదా, జగన్మోహిని రూపంలో ఉన్న విష్ణువుని స్వామివారు వెంబడించినప్పుడు ఈ ryali వచ్చేసరికి ఈశ్వరుడు మోహిని రూపంలో ఉన్న విష్ణుమూర్తిని ఎదురుగా నిలిచారన్నమాట అండి. అప్పుడు విష్ణుమూర్తి మోహిని రూపంలోంచి నిజస్వరూపానికి కేశవ స్వామిగా దర్శనమిచ్చారు. అప్పుడు శివుడు ఉమా కమండలేశ్వర స్వామిగా ఆవిర్భవించారన్నమాట అండి. ఇందాక చెప్పాను కదండి, ఎగ్జాక్ట్ ఈ గుడికి ఆపోజిట్లోనే శ్రీ జగన్మోహిని కేశవ స్వామి ఆలయం ఉంటుందండి. ఎదురు బెదురు ఉంటుందండి. ఆ స్ట్రీట్ చివరికి ఆ టెంపుల్, ఈ చివరికి ఈ టెంపుల్ ఉంటాయన్నమాట. ఇక్కడ శివునికి అభిషేకాలు చేస్తాం కదండి, అభిషేకం ఆ గర్భగుడిలోనే ఆవిరైపోతుంది అన్నమాట అండి. ఎన్ని నీళ్ళు వేసినా సరే ఆ అభిషేకం నీళ్ళు అనేవి ఆవిరైపోతాయి. ఇదిగోండి ఇక్కడ విశిష్టత ఉన్నది, చదవండి. అక్కడ ఆ గుడిలో వచ్చేటప్పటికి స్వామివారి పాదాల దగ్గర ఎప్పుడు నిత్యం గంగాదేవి వస్తానే ఉంటారు. ఇక్కడ స్వామివారి విశిష్టత ఏంటంటే స్వామివారికి అభిషేకం నీళ్ళు ఎంత అభిషేకం చేసినా అక్కడే గర్భగుడిలోనే ఆవిరైపోతూ ఉంటాయి అన్నమాట. ఇది ధ్వజస్తంభం. లోపలికి వెళ్దాండి, గుడిలో చూద్దాం. ఫస్ట్ గుడి చుట్టూతో ఒకసారి ప్రదక్షిణ చేసి చూద్దాం, ఆవరణ, గుడి ఆవరణ అంతా చూద్దాం, తర్వాత లోపలికి వెళ్దాం. ఈ గుడిలోంచే వెనకాల అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంటుందండి. ఈ గుడిలోంచే దారి ఉంటుంది అనమాట.
లోపలికి వెళ్దామండి, స్వామివారిని చూద్దాము. స్వామివారండి లోపల విగ్రహాలు అనమాట. ఇదంతా లోపల మండపంలా ఉంటుంది. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి టెంపుల్ వీడియోస్ ఏమన్నా మీకు ఇంకా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను వెళ్ళి మీకు అవి చూపించడానికి ట్రై చేస్తూ ఉంటాను.